చూడండి, మేము కరివేపాకు చెట్టు వేసాము. ఈ చెట్టు ఎన్ని సంవత్సరాలు అవుతుంది అనుకుంటున్నారా? రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలు చూడండి ఎంత మొక్క ఎదిగిందో. ఇదిగో చూసారా? ఇది ఏం చెట్టు అనుకుంటున్నారా? కరివేపాకు. ఇవి విరిచేస్తుండాల. ఇరిసినప్పుడు మనకి పొలవలు వేస్తుంది. చూడు, నేను ఆల్రెడీ ఒక చెట్టు ఇరిస్తే ఇక్కడ రెండు పొలవలు వచ్చినాయి. ఇక చూసారా, చిన్న చెట్టు. ఇది చూడండి, ఇది రెండు సంవత్సరాలు అవుతుంది, కానీ ఇది చాలా పెద్దగా ఎదిగేసింది. ఇదిగో మొదలు చూడండి, అలా ఎంత పొడవు ఎదిగిందంటే నేనంటే నాకన్నా పొడవు ఎదిగేసింది. అదిగో చూసారా, అదిగో చూడండి ఎంత అందంగా ఉంది చెట్టు. ఇదేం చెట్టు అనుకుంటున్నారా? కమలాపళ్ళు చెట్టు. కమలా పళ్ళు చూడండి, ఇదేం చెట్టు చూసారా? బొబ్బాయి చెట్టు. ఇవన్నీ మా ఇంటికన్నా. దీనికి అంగా తొమ్మిది పొలవలు వేసింది. అయ్యో మూడు, పక్కన రెండు, అటువైపు కిందన మూడు. చెట్టు ఒకటే. ఇక మూడు పొలవల చూడండి ఎన్ని పొలవలు, తొమ్మిది పొలవలు ఫస్ట్, తొమ్మిది పొలవల బొబ్బాయి చెట్టు. మా ఇంటి దగ్గర తొమ్మిది పొలవల బొబ్బాయి చెట్టు ఉంది. ఒక చెట్టు అయితే దానికి తొమ్మిది పొలవలు వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.